అన్ని దిక్కుల రాజకీయాలేమో గాని ఏపీల రాజకీయాలు మస్తు రసవత్తరంగా నడుస్తున్నాయి. ఓట్లకి ఇంకా ముహూర్తం పెట్టనే పెట్టలేదు, అప్పుడే ఊపొచ్చింది లీడర్లల్లా. పొత్తులు పెట్టుకునేటోళ్ళు పొత్తులు పెట్టుకుంటుర్రు, ఎత్తులేసేటోళ్ళు ఎత్తులేస్తుర్రు, అలిగేటోళ్ళు అలుగుతుర్రు, గులిగేటోళ్ళు గులుగుతున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు మీటింగ్లు పెట్టి ఎత్తెత్తి పోసుకుంటున్నారు. అవి సలవన్నట్టు ఇప్పుడు ఏపీలో ఫ్లెక్సీల పంచాది ఒకటి మోపోయింది. ఇక చూడుర్రి గా ఫ్లెక్సీల పంచాది ఎట్లుందో.
పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు చౌరస్తాల ఫ్లెక్సీల మీద ఫ్లెక్సీలు కడుతున్నారు ఏపీలో లీడర్లు. పొద్దున్న దానిక మట్రంగానే ఉంటున్నారు కానీ మాపుకు మాపే ఏమైతుందో ఏమో మూల మడతల కాడ ఫ్లెక్సీలు కానొస్తున్నాయి. ఆళ్ళు కట్టిరని ఈళ్ళు, ఈళ్ళు కట్టిరని ఆళ్ళు పోటీల మీద పోటీలు పెట్టుకొని ఫ్లెక్సీలు కడుతున్నారు. సరే అటనన్న కట్టిన ఫ్లెక్సీలు చూసుకొని మురిసిపోదామంటే అట్ట కూడా గా మురిపం ఫ్లెక్సీలు కట్టినంత సేపు కూడా ఉంటలేదు. ఇట్ట కట్టుడు అట్ట చింపుడు ఇదే కథ అవుతుంది. మరి ఆలే ఆలే చింపుకుంటున్నారో ఇంకెవరన్నా పడిపడనోళ్ళు చింపుతున్నారో ఏమో తెలియదు కానీ ఫ్లెక్సీల పంచాయతీతోని పెంక మీదేసిన ఉప్పు రవ్వ లెక్కనే చిటపట చిటపట అంటుంది ఇప్పుడు ఏపీల రాజకీయం. అట్టా బాపట్ల జిల్లా మార్టూరు మండలం ఇసుకదర్శి ఊళ్ళే Parchur M L A Eluru Sambasivarao camp office ముంగట కట్టిన ఫ్లెక్సీలను చింపేసిరాట. అంతేకాదు ఇటు గుంటూరు జిల్లా బుర్రిపాలెంలో గిలాస పార్టీ పవనాలు సారు బొమ్మేసి కట్టిన ఫ్లెక్సీలను కూడా ఏడికాడికి చింపేసిరాట. సైకిల్ పార్టీ వాళ్ళు కట్టిన ఫ్లెక్సీలను కూడా చించి కిందేసిర్రాట. అందుకనే మా ఫ్లెక్సీలను ఎవరు చింపిర్రో వాళ్ళని పట్టుకొని కేసులు రాయిర్రి అనుకుంటా గిలాస పార్టీ వాళ్ళు సైకిల్ పార్టీ వాళ్ళు కలిసి జెండాలు పట్టుకొని రోడ్డు మీద కూర్చున్నారు, ధర్నాలు చేసిర్రు. అట్టా జరంతసేపు పోలీసులతోని గడబిడ కూడా గట్టిగానే నడిచింది. ఇటు అనంతపురం జిల్లాలోన్న తాడిపత్రిలో లోకేశం సారు శంఖారావం సభ కొరకని కట్టిన ఫ్లెక్సీలను కూడా అట్టనే పొల్లు పొల్లు చింపేసిర్రట. ఫ్లెక్సీలను చింపిర్రని తెలుగు తమ్ముళ్ళు ఇగో ఇట్ట నిరసనలకు దిగిర్రు. అట్ట బుడ్డ కెమెరాలలో రికార్డైన వీడియోలను పట్టుకొని ఎవరు చింపిర్రో పట్టుకుంటాం అంటున్నారు పోలీసోళ్ళు. ఇగో ఇట్ట మాటకు మాట అనుడు పోయింది, మైకుల ముంగట తిట్టుడు పోయింది. ఇప్పుడు ఫ్లెక్సీల మీద నడుస్తున్నది ఏపీల రాజకీయం. చూడాలి మరి ఫ్లెక్సీల రాజకీయం ఎక్కడ దనకపోతుంది ఏంది అనేదిగా.